Tollywood నటి kajal agarwal చేదు అనుభవం ఎదురైంది. ఓ అభిమాని ఆమెను తాకుతూ సెల్ఫీ దిగటానికి ప్రయత్నించడంతో ఆమె ఇబ్బంది పడుతున్న వీడియో వైరల్ అయింది. అభిమానుల అత్యుత్సాహం సెలబ్రిటీలకు ఎప్పుడూ ఇబ్బందే. అందులోనూ హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకు వెళ్ళినప్పుడు చేదు అనుభవాలు ఎదురవటం మనం చూస్తూనే ఉంటాం. తాజాగా టాలీవుడ్ చందమామ kajal agarwalకు అలాంటి అనుభవమే ఎదురైంది. ఓ అభిమాని ఆమె నడుముపై చేయి వేసి సెల్ఫీ దిగటానికి ప్రయత్నించాడు. kajal agarwal హైదరాబాద్లోని ఓ స్టోర్ ప్రారంభించడం కోసం వచ్చింది. తన తండ్రి వినయ్ కూడా ఆమె వెంట వచ్చారు. ఈ సమయంలో ఆమెతో సెల్ఫీ దిగే నెపంతో ఓ అభిమాని kajal దగ్గరికి వచ్చాడు. ఆమె నడుముపై చెయ్యి వేసి సెల్ఫీ దిగే ప్రయత్నం చేశాడు. అతడు తనను అసభ్యంగా టచ్ చేయడంతో వెంటనే అలర్ట్ అయిన kajal ఏంటది అంటూ అతన్ని ప్రశ్నించింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ అభిమాని సడన్ గా చేసిన ఆ పని కాజల్ను షాక్కు గురి చేసినట్లు ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆ వ్యక్తి చేసిన పనికి సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా మండిపడుతున్నారు. అయితే ఈ ఘటన సమయంలో kajal కాస్త ఇబ్బందిగా ఫీల్ అయినా తరువాత మిగిలిన కార్యక్రమం మాత్రం పూర్తి చేసింది. నిజానికి సినిమా హీరోయిన్లకు ఇలాంటి పరిస్థితులు ఎదురవటం ఇదే కొత్త కాదు. ముఖ్యంగా ఇలా పబ్లిక్ ఈవెంట్లకు వచ్చినప్పుడు వాళ్ళను ఎలాగోలా టచ్ చేయటానికి కొందరు ప్రయత్నిస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఈ సెల్ఫీలు వచ్చినప్పటి నుంచి వాటి నెపంతో నటీమణులకు దగ్గరగా వెళ్ళటం, వాళ్లను తాకటం సాధారణమైపోయింది. ఈ మధ్య బాలీవుడ్ నటి సారా అలీఖాన్, అపర్ణ బాలమురళి, అహనా కుమార్ లాంటి హీరోయిన్లకు ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. కొందరు అభిమానులు వాళ్ళను అసభ్యకరంగా తాకుతూ సెల్ఫీలు దిగటానికి ప్రయత్నించారు. అయితే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతూనే వాళ్లను దూరం పెడుతూ ముందుకు సాగిపోయారు. ఇక kajal agarwal విషయానికి వస్తే ఒకప్పుడు తెలుగు సినిమా టాప్ హీరోయిన్లలో ఒకరిగా ఎదిగిన ఆమె రెండు వేల ఇరవై రెండులో తన తొలి సంతానం గౌతమ్కు జన్మనిచ్చిన తర్వాత కొన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉంది. ఇప్పుడు తెలుగులో సత్యభామ అనే మూవీ చేస్తోంది. ఇక శంకర్, కమల్ హాసన్ కాంబినేషన్లో వస్తున్న ఇండియన్ టూలోనూ kajal నటించింది. సత్యభామ మూవీలో kajal పోలీస్ అధికారి పాత్రలో కనిపించనుంది. అయితే ఇండియన్ టూలో ఆమె పాత్ర ఏంటన్నది మాత్రం తెలియలేదు. తాను చాలా రోజులుగా మంచి స్క్రిప్ట్ల కోసం ఎదురు చూస్తున్నానని, రెండు సినిమాలతో త్వరలోనే రానుండటం సంతోషంగా ఉందని kajal చెప్పింది. ఇండియన్ టూ మూవీ షూటింగ్ ఇప్పటికే పూర్తయిపోయింది. ఈ మూవీ రిలీజ్ డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. తెలుగులో లక్ష్మీ కళ్యాణం మూవీతో పరిచయమైన kajal తరువాత అందరూ టాప్ హీరోలతో ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది.